అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేమైతే ఇప్పుడు ఇంట్లో పూజ చేసుకుని ఇంకైతే గుడికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంక మా ఆయన కింద వెయిట్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నాము. మా క్వార్టర్స్లో ఉన్న గుడికి అయితే మేము ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోతున్నామండి. ఈరోజు గుడి అయితే అసలు క్రష్ లేదు, ప్రశాంతంగా దర్శనం అయితే జరిగింది, చాలా బాగుంది. గుడిలో కూడా ప్రసాదం ఇస్తున్నారు, ఉగాది పచ్చడి. మా ఫ్యామిలీ మొత్తం మేము అక్కడైతే ఉగాది పచ్చడి అయితే తీసుకున్నాము. ఒక్కొక్కరికైతే ఒక్కొక్క టేస్ట్ అయితే వచ్చింది. ఈ ఉగాది పచ్చడిలో అయితే కొంచెం ఎక్కువ చేదేస్తారండి. నాకు నోట్లో పెట్టగానే అయితే వగరుగా తగిలింది. ఫస్ట్ మామిడికాయ పడింది. ఇంకా మా బావ అన్నారు, మా బావకైతే వగరు, మా బావకు వగరు అంటే మా అమ్మాయి అమ్మ చేదుగా ఉందనింది. మా పంతులు గారు ఏమొచ్చి దేవుడి కోసం నువ్వుల నూనె అయితే బయట అమ్ముతారు ఇవ్వండి అని చెప్పారు. ఏమైతే ఒక బాటిల్ కొనేసి వచ్చాము.
గుడికి వెళ్ళి అయితే వచ్చామండి. ఇంక ఇక్కడైతే టిఫిన్ కోసం వెజిటేబుల్స్ అన్నీ వేసి సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం వ్లాగ్ షూట్ చేస్తున్నాను, ఎలా వస్తుందో.
హాయ్ చెప్పు, చెప్పు హాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్తాను నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభాకాంక్షలు.
ఉగాది పచ్చడి తిన్నారా ఫ్రెండ్స్? ఇప్పుడే మేము చేసాము, గుడికి వెళ్ళి అయితే వచ్చాము, టిఫిన్ కూడా తినేసాము. మా అమ్మాయికి పడుతుంది, మా అమ్మాయి వద్దంటుంది. మా చిట్టిగాడికి కూడా వద్దంట. మరి ఇంకెందుకు, మనం కూడా తినేద్దాం. మా గుడిలో అయితే ఆల్రెడీ ఉగాది పచ్చడి అయితే ఇచ్చారు. నేనైతే ఎక్కువ బెల్లమే టేస్ట్ చేశానండి, తీయగా రావాలని. ఉగాది రోజు బంగారం కానీ వెండి కానీ కొంటే మంచిదని మేమైతే ఆంజనేయ జ్యువెలర్స్కి వెళ్ళాము. బంగారం కొనేంత సీన్ లేదు. ఇంకా వెండివి అయితే చిన్న చిన్న వస్తువులు అయితే ఒక 5,000 వరకు పర్చేస్ చేసాము. అవి ఏమేమి కొన్నానో ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. విజయవాడలో ఫేమస్ అయిన ఆంజనేయ జ్యువెలర్స్లో తీసుకున్నా. ఈరోజు షాపు మా బావకు మధ్యాహ్నం షిఫ్ట్ ఉండడం వల్ల తొందరగా వెళ్ళాము. ఇంకప్పుడే షాప్ ఓపెన్ చేశారు, పెద్దగా జనాలు అయితే లేరు. మాకన్నా ముందు ఒకరైతే ఉన్నారు. చిన్న షాపే కానీ ఫుల్ ఐటమ్ అయితే ఉంది సత్యనారాయణపురంలోన.
ఉగాది స్పెషల్ అండి పులిహార, మామిడికాయ పప్పు, పొంగలన్నం, మామిడికాయ పచ్చడి, కొబ్బరి వేసిన పచ్చడి, ఇంకా దొండకాయ 65 చేసామండి. మా బావ అయితే ఇంకా తినేస్తున్నారు, డ్యూటీకి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుందని.
మా బావ అయితే కొంచెం తినేసి డ్యూటీ కొంచెం బాక్స్లో వేసుకుని అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. అప్పటికే 11:35 అయిపోయింది, 12కి డ్యూటీకి వెళ్ళిపోవాలి. ఈరోజు మేము ఇద్దరం అయితే ఇలా డ్రెస్ అయితే వేసుకున్నాం. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఈ డ్రెస్ బీసెంట్ రోడ్లో రోడ్డు పైన అమ్మే బండ్ల దగ్గర తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.